మీలో ఎంతమంది మహానాడు అనే సినిమా చూశారు? Or English movie Jake Gyllenhaal The Source Code అని, or maybe Tom Cruise The Edge of Tomorrow అని. ఈ మూవీస్ ఎందుకు చెప్తున్నానంటే ఈ మూడు మూవీస్లో కూడా ఒక కామన్ థీమ్ ఉంది, ఒక కామన్ సైకలాజికల్ ఫినామినన్ ఉంది. ఏంటో గెస్ చేయగలరా? ఈ మూడిట్లో కూడా ఒకటే సీన్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది.
అప్పుడు వచ్చాడన్నయ్యా వాడు. వచ్చాడు, కాల్చాడు, చచ్చాడు, రిపీట్. వచ్చాడు, కాల్చాడు, చచ్చాడు, రిపీట్. వచ్చాడు, కాల్చాడు, చచ్చాడు, రిపీట్. వచ్చాడు, కాల్చాడు, చచ్చాడు, రిపీట్. ఇవాళ కూడా వస్తాడు, కాల్స్తాడు, చస్తాడు, రిపీట్. నా వల్ల కాదు అన్నయ్యా, నా వల్ల కాదు, కాదు.
సో ఎప్పుడైతే ఒకటే సీన్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుందో ఆ main character second time third time అదే మూమెంట్ని రిలీవ్ చేస్తున్నప్పుడు ఎవ్రీ టైం కూడా తనకి ఎప్పుడో ఈ మూమెంట్ని రిలీవ్ లివ్ చేశానే అనే ఒక feeling వస్తుంది, ఒక ఫెమిలియర్ feeling. ఎగ్జాక్ట్లీ ఆ ఫెమిలియర్ feeling అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఈ వీడియోలో మనం దాని గురించే మాట్లాడుకోబోతున్నాం. సో జస్ట్ ఇమాజిన్, మీరు ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్తో కలిసి ఒక కెఫేకి కానీ ఒక రెస్టారెంట్కి కానీ ఒక టూరిస్ట్ ప్లేస్కి కానీ వెళ్తున్నప్పుడు, ఆర్ మేబీ మీరు ఒక్కలే వెళ్తున్నప్పుడు మీకు తెలుసు మీరు ఫస్ట్ టైం ఆ ప్లేస్కి వెళ్తున్నారని. బట్ ఎప్పుడైతే ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు ఒకేసారి మీకు తెలియని ఫెమిలియర్ feeling, అరే ఎప్పుడో ఈ ప్లేస్ని చూశానే, ఎక్కడో చూసినట్టుందే ఈ మొత్తం స్ట్రక్చర్ కానీ ఆర్ ఈ కెఫే కానీ లైట్స్ కానీ ఈ పీపుల్ మాట్లాడుకోవడం కానీ కాఫీ స్మెల్ కానీ ఎక్కడో నేను ఫీల్ అయ్యానే అనే ఫెమిలియర్ feeling ఉంటుంది చూసారా? ఎగ్జాక్ట్లీ దానినే Déjà Vu అంటాం. సో ఈ వీడియోలో మనం Déjà Vu గురించి మాట్లాడుకుందాం. It is one of the most interesting psychological phenomenon and decades అవుతున్న కొద్దీ ఇంకా దాని మీద రీసెర్చ్ జరుగుతూనే ఉంది. So let's dive in. మనం Déjà Vu గురించి తెలుసుకోవాలి అంటే ఫస్ట్ మన మెమరీ ఎలా వర్క్ అవుతుందో తెలుసుకుందాం. సో ఎర్లీ నైన్టీన్ నైంటీస్లో వరకు మన మెమరీ అనేది ఒక విధంగానే వర్క్ అవుతుందని సైంటిస్టులు అనుకున్నారు. అది ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఈ వీడియోని చూస్తున్నారు, మీ కళ్ళు నేను మాట్లాడే విధానం కానీ నా ఫేషియల్ ఫీచర్స్ కానీ చూస్తున్నాయి, అండ్ మీ చెవులు నేను చెప్పేవి వింటున్నాయి, అండ్ మీ ఫీల్, మీ స్కిన్ కానీ మీ ఫీల్ కానీ మీరు మీ పట్టుకునే ఫోన్ కానీ మీ ల్యాప్టాప్ కానీ ఫీల్ అవుతున్నాయి కదా. సో ఇలాగే మీ ఫైవ్ సెన్స్ ఆర్గాన్స్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీ బ్రెయిన్లో రా ఇన్ఫర్మేషన్గా డంప్ అవుతుంది ఇనిషియల్లీ. సో దానినే వర్కింగ్ మెమరీ అంటారు. సో తర్వాత హిప్పో క్యాంపస్ అనే స్ట్రక్చర్, మనం ఫస్ట్ వీడియోలో నేర్చుకున్న స్ట్రక్చర్ హిప్పో క్యాంపస్, ఇది one of the most important structure అని మనం తెలుసుకున్నాం. సో ఈ స్ట్రక్చర్ ఏం చేస్తుంది అంటే ఈ ఫైవ్ సెన్స్ ఆర్గన్స్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ని కూడా మనం మెమరీ లాగా సేవ్ చేయడానికి ట్రై చేస్తుంది. సో న్యూ మెమరీయా లేదంటే నాకు ఆల్రెడీ తెలిసిందా అనేది ఒక ఫెమిలియర్ ట్యాగ్ని కూడా అటాచ్ చేస్తుంది.
I took your advice. It was very good advice. Sean, Sean.
Look, I can see.
ఇదే one of the advance steps అనమాట. సో ఈ ఫెమిలియర్ feeling అనేది అటాచ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఫెమిలియర్ feeling అనేది అటాచ్ చేయలేకపోయింది అనుకోండి, ఫెమిలియర్ feeling అంటే ఇది నాకు ఆల్రెడీ తెలుసు అని. సో ఇది నాకు ఆల్రెడీ తెలుసు అనేది అటాచ్ చేయలేకపోయింది అనుకోండి, ఎవ్రీ మూమెంట్ ఎవ్రీ సిచ్యువేషన్ కూడా ఒక న్యూ మెమరీ లాగా సేవ్ అవుతుంది. బట్ అలా లిటరల్లీ ఇంపాసిబుల్ కదా, మన బ్రెయిన్ ఎక్స్ప్లోడ్ అయిపోతుంది. సో మీకు ఆల్రెడీ తెలిసిన ఇన్ఫర్మేషన్ని, ఆల్రెడీ ఇదే ఇన్ఫర్మేషన్ కనుక ప్రీవియస్గా మెమరీలో ఉంటే ఆ మెమరీలో మీకు రికగ్నైజ్ చేసి అరే నీకు నాకు ఇది ఆల్రెడీ తెలుసురా అనే feeling రావాలి అంటే ఈ ఫెమిలియర్ ట్యాగ్ అనేది అటాచ్ అవ్వాలన్నమాట. Okay, so that's how the familiarity works. ఈ ఫెమిలియారిటీ అనేదే ఈ డేజావులో మెయిన్ కాన్సెప్ట్. బట్ ఇక్కడ ఒక పెద్ద చిక్కు వచ్చింది నైన్టీన్ నైంటీస్ వరకు. బట్ ఎర్లీ టూ థౌజండ్స్లో కనుగొన్న research is a major breakthrough déjà vu అనే కాన్సెప్ట్కి. ఎందుకంటే సైంటిస్టులు ఎర్లీ టూ థౌజండ్స్లో ఏం కనుక్కున్నారు అంటే మెమరీ అనేది రెండు విభాగాలుగా ఉంటాయని కనుక్కున్నారు. First one is an instant feeling, first system అనేది. ఈ ఫస్ట్ సిస్టమ్ ఇన్స్టెంట్ ఫీలింగ్ని కంట్రోల్ చేసే స్ట్రక్చర్ పేరు పెరిరైనల్ కార్టెక్స్. ఓకే, ఈ ఇన్స్టెంట్ feeling ఏంటంటే దీనికి డీటెయిల్స్ ఉండవు అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక పెళ్ళికి వెళ్ళారు, మీ ఫ్రెండ్ పెళ్ళికి అనుకోండి. ఏదైనా పెళ్ళికి వెళ్ళినప్పుడు మీరు ర్యాండమ్గా ఒక పర్సన్ చూసినప్పుడు అరే ఇతను ఎక్కడో చూశానే అనే feeling ఒకటి చూసారా, ఇన్స్టెంట్ feeling. అది ఆ ఫీలింగ్ని కంట్రోల్ చేసే స్ట్రక్చరే ఈ పెరిరైనల్ కార్టెక్స్ అనమాట. ఓకే, సో ఈ సెకండ్ స్ట్రక్చర్ ఏం చేస్తుందంటే ఈ ఫస్ట్ స్ట్రక్చర్ నుంచి వచ్చిన ఇన్స్టెంట్ ఫీలింగ్కి డీటెయిల్స్ యాడ్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ ఒక స్కూల్ క్లాస్మేట్ని చూసారనుకోండి, మీరు ఫస్ట్ ఫస్ట్ చూడగానే ఫస్ట్ ఫ్యూ ఏంటి మిల్లీ సెకండ్స్లోనే మీరు ఇన్స్టెంట్గా పట్టేస్తారు, అరే ఎక్కడో చూశాను ఈ పర్సన్ అని. బట్ కొంచెం కొంచెం టైంలోనే మీకు డీటెయిల్స్ యాడ్ అవుతాయి. ఓ వీడా, ఇతని పేరు ఇది, ఇతను ఇక్కడ ఉంటాడు, ఇతను నా ఫ్రెండ్ అని డీటెయిల్స్ యాడ్ చేయడమే సెకండ్ స్ట్రక్చర్ యొక్క జాబ్ అనమాట. So basically this is how the memory system works. ఈ మెమరీ సిస్టమ్స్ టూ టైప్స్ ఉంటాయి, టూ పార్ట్స్లో ఉంటాయి అని కనుగోవడం కనుగోవడం అనేది one of the major breakthroughs in the topics of déjà vu అనమాట. సో నెక్స్ట్ మనం యాక్చువల్ Déjàvu ఎలా వర్క్ అవుతుందో తెలుసుకుందాం. సో మనం ఈ ఫెమిలియారిటీ గురించి తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది ప్యాటర్న్ రికగ్నిషన్. ఈ ప్యాటర్న్ రికగ్నిషన్ ఏంటంటే మన మెమరీస్ అనేవి ఒక సీన్, ఫర్ ఎగ్జాంపుల్ మెమరీస్ అంటే ఏంటి, సీన్స్ కదా, ఒక వీడియో లాగా, బట్ మన బ్రెయిన్లో ఫ్రాగ్మెంట్స్ లాగా స్టోర్ అవుతుంది. మీన్ ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళి ఒక ఎగ్జామ్ రాసొచ్చావు, అది ఒక సీన్ అనుకోండి, దాంట్లో ఇన్వాల్వ్ అయిన ఎమోషన్ ఒక part of the brain store అవుతుంది. దాంట్లో ఇన్వాల్వ్ అయిన కాన్వర్సేషన్స్, ఇన్వాల్వ్ అయిన సైట్స్ వేరే వేరే బ్రెయిన్ స్ట్రక్చర్స్లో స్టోర్ అవుతుంది. ఓకే, అలాగా డిఫరెంట్ మెమరీస్ కూడా వాటిల్లో ఉండే different parts different structures of the బ్రెయిన్లో సపరేట్గా స్టోర్ అవుతుంది. బట్ మనం ఎప్పుడైతే ఆ మెమరీస్ని రికలెక్ట్ చేసుకుంటున్నప్పుడు ఆ డిఫరెంట్ పార్ట్స్లోంచి ఆ ఫ్రాగ్మెంట్స్ అన్ని కలిపి మనకి సీన్ లాగా రికలెక్ట్ అవుతుంది అనమాట మెమరీ అనేది. That's how the memory works. But ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, one of the most important features of the brain, యాక్చువల్గా brain itself is a predicting machine. Brain అనేది వీడియో కెమెరా లాగా కాదు, వీడియో రికార్డర్ లాగా కాదు, మనం చూసింది చూసినట్టు వీడియో లాగా ఎంపీ ఫోర్ ఫైల్ లాగా స్టోర్ అయిపోయినట్టు కాదు. ఇందాక మనం చెప్పుకున్నట్టు ఒక మెమరీ అనేది స్టోర్ అవుతుంది, బట్ అది ఫ్రాగ్మెంట్స్ లాగా ఒక్కొక్క ఫ్రాగ్మెంట్ ఒక్కొక్క డిఫరెంట్ పార్ట్ ఆఫ్ the బ్రెయిన్లో స్టోర్ అవుతుంది అనమాట. Okay, and our brain is a predicting machine. Every time, every second కూడా హండ్రెడ్స్ అండ్ థౌసండ్స్ ఆఫ్ పాసిబిలిటీస్ని ప్రిడిక్ట్ చేస్తూ ఉంటుంది every time sub consciously. Sub consciously అంటే కాన్షియస్లీ కాకుండా, అంటే మనకి అవగాహన లేని చోట సబ్ కాన్షియస్లీ. కాన్షియస్లీ అంటే మనకి అవగాహన ఉన్నట్టు ఉన్న ప్లేస్ని కాన్షియస్లీ అంటాం అనమాట. So sub consciously every second కూడా, ఎవ్రీ మిల్లీ సెకండ్ కూడా నెక్స్ట్ టైం జరగబోతుందో ఇమీడియట్లీ ప్రిడిక్ట్ చేస్తూ ఉంటుంది, even before the moment even happens. For example, imagine this, మీరు ఒక ప్లేస్కి వెళ్ళారు, ఒక డోర్ ఓపెన్ చేయబోతున్నారు. డోర్ ఓపెన్ చేయగానే మీ బ్రెయిన్ already sub consciously predict చేస్తూ ఉంటుంది, ఏంటి ఈ డోర్ ఓపెన్ చేయగానే probably there will be a hallway, ఆ హాల్వే తర్వాత హాల్వే నడుచుకుంటూ వెళ్తుంటే ప్రాబ్లీ ఒక రూమ్ ఉంటుంది, పలానా చోట టీవీ ఉండొచ్చు, అలాగా ప్రిడిక్ట్ చేస్తూ ఉంటుంది. ఓకే, ఇలా ప్రిడిక్ట్ చేయడం అనేది ప్రతి మూమెంట్లో hundreds and thousands of times జరుగుతూ ఉంటుంది. ఈ మూమెంట్లో ఇక్కడ Déjà Vu అనేది ఎలా జరుగుతుంది అంటే, మనం ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు ఈ ప్రిడిక్షన్ ఏదైతే బ్రెయిన్ చేస్తుందో అది ఎగ్జాక్ట్లీ, సో ప్రిడిక్షన్ అనేది brain's own movie, internal dialogue అనుకోండి. ఈ ఇంటర్నల్ డైలాగ్, ఇంటర్నల్ రియాలిటీ అనేది ఎక్స్టర్నల్ వరల్డ్తో ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయినప్పుడు ఈ Déjà Vu అనేది వస్తుంది. ఓకే, బట్ ఈ ఇంటర్నల్ ప్రిడిక్షన్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? సోర్స్ ఎక్కడి నుంచి? ఈ ఫ్రాగ్మెంట్స్ ఉంటాయి చూసారా, ఈ ఫ్రాగ్మెంట్స్ నుంచి ఫామ్ అయిన పజిల్ లాగా దాన్ని రిఫరెన్స్ లాగా తీసుకుంటుంది బ్రెయిన్ అనేది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక కెఫేలోకి ఎంటర్ అయ్యారు. మీరు కెఫేలోకి ఎంటర్ అవ్వగానే మీరు చూసిన కాఫీ టేబుల్స్ విధానం, ఆ చైర్స్ విధానం, మీరు ప్రాబబ్లీ అదే రకమైన అలైన్మెంట్ ఎక్కడో చూసే ఉండొచ్చు. అలాంటిది మ్యాచ్ అయినా కూడా ఫెమిలియారిటీ అనేది, ఈ ఇన్స్టెంట్ feeling ఫెమిలియారిటీ అనేది ట్రిగ్గర్ అవుతుంది అనమాట. ఓకే, సో ఎప్పుడైతే ట్రిగ్గర్ అవుతుందో బ్రెయిన్ అనేది ఫైర్ అయ్యి, అరే ఇది నాకు ఎప్పుడో ఇదివరకు ఈ ప్లేస్కి ఎప్పుడో వచ్చానే అనేది ట్రిగ్గర్ అవుతుంది.
బట్ ఇక్కడ చిక్కేంటి? మనం ఇందాక ఫస్ట్లో చదువుకున్నాం, first one is a instant feeling, second one is a hippocampus అని. హిప్పో క్యాంపస్ స్ట్రక్చర్ ఏంటి? ఈ ఫస్ట్ దానికి డీటెయిల్స్ ప్రొవైడ్ చేయడమే సెకండ్ దాని జాబ్ కదా. సో ఎప్పుడైతే మనకి ఫెమిలియారిటీ ఫీలింగ్ అనేది ట్రిగ్గర్ అయిందో అది వెంటనే ఏం చెప్తుంది? అరే ఇది ఆల్రెడీ ఇదివరకు మనకు స్టోర్ అయిన మెమరీ అనుకుంటా, కొంచెం సెర్చ్ చేస్తావా అని చెప్పి హిప్పో క్యాంపస్ అని అడుగుతుంది. ఫస్ట్ ఫస్ట్ పార్ట్ ఏది? పెరియరైనల్ పెరియరైనల్ కార్టెక్స్ హిప్పో క్యాంపస్ అని అడుగుతుంది. హిప్పో క్యాంపస్ సెర్చ్ చేసేపాటికి మెమరీ ఏది కనపడదు, because that's not a single memory. ఆ ఫ్రాగ్మెంట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ మెమరీస్ నుంచి కలిసిన వచ్చిన ఫ్రాగ్మెంట్స్ అవి, different fragments from different memories. ఆ డిఫరెంట్ ఫ్రాగ్మెంట్స్ అనేవి మనం ప్రిడిక్ట్ చెయ్యబోయే రియాలిటీలో ఎగ్జాక్ట్లీ ఆల్మోస్ట్ పర్ఫెక్ట్లీ మ్యాచ్ అవ్వడం వల్ల ఆ ఫెమిలియారిటీ ట్రిగ్గర్ అయింది. బట్ ఎప్పుడైతే అరే హిప్పో క్యాంపస్ మామ కొంచెం చెక్ చేస్తావా అంటే మెమరీ అనేది ఉండదు. సో ఫెమిలియారిటీ ఉంటుంది బట్ మెమరీ ఉండదు. That is called as déjà vu.